ముందుగా వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. వృషభ రాశి. ఈ వృషభ రాశి వారికి అందరికీ కూడా మనకి ఏ ఏ వృత్తుల్లో ఏ ఏ వ్యాపారాలు చేస్తే బాగా కలిసి వస్తాయి, అలాగే బాగా లాభాలు తెస్తాము అనేటటువంటి సందేహాలు చాలామందికి ఉంటాయి. ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అలాగే చాలామంది చాలా వ్యాపార సంస్థలు మొదట్లో స్టార్ట్ చేస్తారు, మంచి హుషారుగా ఎక్కువ ఎక్కువ పెట్టుబడులతో స్టార్ట్ చేస్తారు. పెట్టుబడి పెట్టిన తర్వాత ఏం చేస్తారంటే వాళ్ళు మధ్యలో వదిలేయడం కానీ, లేకపోతే ఆర్థిక నష్టాలు రావడం కానీ ఇలాంటివి జరుగుతాయి. అయితే వాళ్ళ తప్పు అని అనుకోకుండా వాళ్ళు ఏం చేస్తారంటే మామూలుగా వాళ్ళు ఈ యొక్క స్వలాభంతో చేసేటటువంటి ఈ యొక్క స్వయం కృతాపరాధాలు చేస్తారు. దానివల్ల వ్యాపారాల్లో నష్టాలు రావడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఇలాంటివన్నీ కూడా మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇవన్నీ కూడా ఈ రాశిలోకి ఎవరు వస్తారండి? కొన్ని మూడు నక్షత్రాలు వస్తాయి. కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే రోహిణి నక్షత్రం నాలుగు పాదాలు కూడా, అలాగే మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాలు వాళ్ళు వస్తారనమాట. కాబట్టి ఈ పాదాలలో మనకి ఈ ఈ ఈ నక్షత్రాల్లో ఉన్నటువంటి వాళ్ళు మనం ఏ వృత్తులు చేయాలి, ఇది ముఖ్యమైనటువంటి ప్రశ్న. మనకి ఈ యొక్క కృత్తికా నక్షత్రంలో ఉన్నటువంటి వాళ్ళు అపరాలు, ధాన్యాలు చేయాల్సినటువంటి వ్యాపారాలు చాలా బాగుంటాయి. కూరగాయల వ్యాపారాలు చాలా కలిసి వస్తాయన్నమాట. ఆ విధంగా ఈ యొక్క ధాన్యాలు ఇలాంటి బిజినెస్లు. ఇక వృత్తుల దగ్గరికి వచ్చేసరికి అగ్రికల్చరల్ డిపార్ట్మెంట్లో మనకి ఉద్యోగాలు, ఈ ఫర్టిలైజర్స్ డిపార్ట్మెంట్లో వీటిల్లో మనకి ఉద్యోగాలు ఇవన్నీ కూడా చేస్తారు. అలాగే కమర్షియల్ ట్యాక్స్, ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్స్లో ఉన్నటువంటి వాళ్ళు ఈ కృత్తికా నక్షత్రంలో వృషభ రాశిలో చేస్తారు. అలాగే రోహిణి నక్షత్రంలో పుట్టినటువంటి వాళ్ళు ఫారెస్ట్ ఆఫీసర్స్గా, రేంజ్ ఆఫీసర్స్గా, ఆ తర్వాత విజిలెన్స్ ఆఫీసర్స్గా, అలాగే సివిల్ ఇంజనీర్లుగా, ఇలా అనేక రకమైనటువంటి వృత్తుల్లో వీళ్ళు స్థిరపడ్డం అనేటటువంటిది జరుగుతుంది. అలాగే వ్యాపారాల దగ్గరికి వచ్చేసరికి పాల వ్యాపారాలు ఇవన్నీ కూడా, లిక్విడ్స్ బిజినెస్లు, వాటర్ బిజినెస్లు ఇలాంటివన్నీ కూడా, పబ్స్, రెస్టారెంట్స్ ఇవన్నీ కూడా కలిసి రావడం అనేటటువంటివి జరుగుతాయి.
అలాగే ఈ యొక్క మృగశిర నక్షత్రం ఒకటో రెండు పాదాలు ఉన్నటువంటి వాళ్ళు రియల్ ఎస్టేట్ బిజినెస్లు కలిసి వస్తాయి వీళ్ళకి. అలాగే ఇల్లు కొనడాలు, అమ్మడాలు, తర్వాత బిల్డర్లుగా వీళ్ళు కలిసి రావడం అనేటటువంటివి జరుగుతాయి. అలాగే ఇంకా అనేక రకమైనటువంటి వ్యాపారాలు, వృత్తులు మీరు చేసుకోవచ్చు. అయితే దీంట్లో మీరు ఏం చేయాలంటే చక్కగా మన వ్యక్తిగత జాతకాలను చూసుకోవాలి. మీరు ఆ వ్యక్తిగత జాతకాలను చూసుకున్నప్పుడు మాత్రమే మీకు అందులో ఏ వ్యాపారం మీకు సూట్ అవుతుంది అనేది అర్థమవుతుంది. నేను ప్రొఫెసర్ డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తిని నాసా రిపోర్ట్స్ను ఆధారంగా చేసుకొని ఈ యొక్క మోడర్న్ సైన్స్ని, ఏన్షియంట్ ఆస్ట్రాలజీ అంటే ప్రాచీన జ్యోతిష శాస్త్రాన్ని, తర్వాత అత్యాధునికమైనటువంటి మోడర్న్ సైన్స్ని రెండింటిని బ్లెండ్ చేసి చెప్తాము. కాబట్టి ఇక్కడ మనకి లగ్నము, నక్షత్రము, అలాగే ఈ యొక్క రాశి మూడిట్లని బ్లెండ్ చేసి మనము ఈ యొక్క ఏ వ్యాపారాలు చేయాలి, ఏంటి ఏం కలిసి వస్తాయి అనేటటువంటిది మనం చెప్పడం జరుగుతుంది. అయితే చాలామందికి ఇప్పుడు శని మహాదశ నడుస్తుంది అనుకుందాం. ఆ శని మహాదశలో చాలామంది కలిసి వచ్చినటువంటి వాళ్ళు ఉన్నారు, అలాగే కలిసి రానటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. అయితే ఏలినాటి శని సమయం, అలాగే అర్ధాష్టమం, అష్టమ శనులు ఇలాంటివన్నీ కూడా నడుస్తూ ఉంటాయి. కాబట్టి ఈ ఈ దశల్లో ఏ వ్యాపారమైనా కనుక పట్టుకుంటే ఆ వ్యాపారం మసైపోతాము, లేకపోతే లాస్ అవుతాము అనేటటువంటి దురభిప్రాయాలు కూడా చాలా ఉన్నాయి. అయితే ఈ ఏలినాటి శని సమయాల్లోనే మనకి చక్కగా వ్యాపారాలు బాగా చేయడము, మంచి పెళ్ళిళ్ళు అవ్వడము, లేకపోతే వ్యాపారాలు పుంజుకోవడము, ముందుకు వెళ్ళడము, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి అన్నమాట. కాబట్టి ఈ రాశి వారికి అందరికీ కూడా మనం ఏం చేస్తామో, మీ వ్యక్తిగత జాతకాల్లో ఉన్నటువంటి గ్రహాల యొక్క ప్లేస్మెంట్స్ని బట్టి ఆ గ్రహాలు వేటితో కలిసి ఉన్నాయి, కంబస్ట్ అయినయ్యా, దగ్ధమైనయ్యా, ఇలాంటివన్నీ కూడా మనము పరిగణలోకి తీసుకొని చెప్పాలి. కాబట్టి ఈ వ్యక్తిగత జాతకాల కోసం మీరు ఏం చేయాలంటే డైరెక్ట్గా నన్ను సంప్రదించండి. నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో మేము ఈ జాతకాలు అనేటటువంటి చెప్పడం జరుగుతుంది. చాలామంది కపట జ్యోతిష్కులు, వీళ్ళంతా జ్యోతిషాలయం సెంటర్స్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళు నా నేమ్కి ట్యాగ్ని యాడ్ చేసుకొని నా పేరు కొడితే వాళ్ళ జ్యోతిషం సెంటర్ వచ్చేలాగా పెట్టుకుంటున్నారు. మనకి ఏ విధమైనటువంటి జ్యోతిష్ సెంటర్స్ని నేను రన్ చేయను. వరల్డ్ నెంబర్ వన్ ఆస్ట్రాలజర్గా నేను ఈ యొక్క వ్యాపార దృక్పథంతో కాకుండా నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో మనం ఈ జాతకాలు చెప్తున్నాం. కాబట్టి జాగ్రత్తగా మీరు ఈ యొక్క రాశుల్ని, ఈ యొక్క వృత్తులు ఏం కలిసి వస్తాయి ఇవన్నీ కూడా మనం చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని జాగ్రత్తగా ఉపయోగించుకొని మీరు చక్కగా మీరు పైకి రావచ్చు. శుభమస్తు. దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ఆ జగన్నాథుడైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మకి పాదపద్మాలకు నమస్కారం చేస్తూ, మరి ఈ యొక్క మీనరాశిలో పూర్వభద్ర నక్షత్రం నాలుగో పాదం, అలాగే ఉత్తరాభద్ర ఒకటి రెండు నా మూడు నాలుగు పాదాలు, రేవతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఈ రాశిలోకి వస్తాయి. కాబట్టి ఈ రాశి వారు ఏ వ్యాపారాలు చేసుకోవాలంటే ఇనుము సంబంధించినటువంటి వ్యాపారాలు మనం చేసుకోవచ్చు. ముఖ్యంగా ఈ పూర్వభద్ర నక్షత్రం వాళ్ళు డాక్టర్లుగా, ఇంజనీర్లుగా, కలెక్టర్లుగా, ఆ తర్వాత అన్ని రకాల డిపార్ట్మెంట్స్లో electrical department, commercial tax department, income tax డిపార్ట్మెంట్లో పనిచేయడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ట్యాక్స్ కన్సల్టెంట్లుగా, చార్టెడ్ అకౌంటెంట్లుగా కూడా మీ ఈ యొక్క పూర్వ ఉత్తరాభద్ర నక్షత్రం వాళ్ళు పనికొస్తారు. అలాగే ఉత్తరాభద్ర నక్షత్రం వాళ్ళు సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా, సైబర్ సెక్యూరిటీస్లో రకరకాల ప్లాట్ఫామ్స్లో వీళ్ళు ఉద్యోగాలు చేయడం అనేటటువంటివి జరుగుతాయి. అలాగే స్క్రాప్ ఐరన్ బిజినెస్ నుంచి ఎక్స్పోర్ట్స్, ఇంపోర్ట్స్ బిజినెస్లు, ఇనుము సంబంధమైనటువంటి వ్యాపారాలు, హాస్టల్సు, తర్వాత ఈ యొక్క రెసిడెన్షియల్ స్కూల్స్, ఇలాంటి బిజినెస్లు అన్నీ కూడా చేస్తారు. లేకపోతే రేవతి నక్షత్రం వాళ్ళు ఫిషరీస్ డిపార్ట్మెంట్లో ఉద్యోగాలు, ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో ఉద్యోగాలు, తర్వాత చేపల రొయ్యల చెరువులు పెంచడాలు, ఇలాంటివన్నీ కూడా మీకు ఈ యొక్క రేవతి నక్షత్రంలో మీకు రావడం జరుగుతుంది. అలాగే పోలీస్ డిపార్ట్మెంటు ఇట్లాంటి వాళ్ళంతా కూడా లాయర్లుగా వీళ్ళు ఈ వృత్తుల్లో రాణిస్తారు. ఇకపోతే బియ్యం వ్యాపారాలు, ఆ తర్వాత కిరాణా వ్యాపారాలు, ఆ కూరగాయల వ్యాపారాలు, ఇలాంటివన్నీ కూడా చేసుకోవచ్చు. కాబట్టి ఇలాంటివన్నీ కూడా మనము వ్యక్తిగత జాతకాన్ని చూసినట్లయితే ఇంకా బాగా చెప్పొచ్చు అనమాట. అప్పుడు వ్యాపారాల్లో మీకు లాస్ రావడానికి అవకాశాలు లేవు. సాధారణంగా మనం ఏమైనా వ్యాపారాలు చేసినప్పుడు ఎంత ఎక్కువ పెట్టుబడి పెట్టి మనం చేసినప్పటికీ కూడా ఆ పెట్టుబడులన్నీ కూడా లాస్ మధ్యలో లాస్ రావడము, మధ్యలో వదిలేయడం జరుగుతాయి. ఇది కరెక్ట్గా మనము సరైనటువంటి సమర్థులైనటువంటి జ్యోతిష్కుడికి చూపించకపోవడం వల్ల. నేను వరల్డ్ నెంబర్ వన్ ఆస్ట్రాలజర్ని ప్రొఫెసర్ డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తిని కాబట్టి అందరూ కూడా దొంగ జ్యోతిష్కులు, దొంగ కొంతమంది దొంగ జ్యోతిష్కులు, దొంగ జ్యోతిష సెంటర్లు నా పేరుకి లింక్ చేసుకుని వాళ్ళు కమర్షియల్గా వాళ్ళు చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. కాబట్టి అటువంటి వాళ్ళు బోగస్గాళ్ళ బారిన మీరు పడకుండా డైరెక్ట్గా నాకు ఫోన్ చేయండి. మేము నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో నేను జ్యోతిష్యము ఈ యొక్క సలహాలన్నీ ఇస్తానని మొత్తం ప్రపంచం అంతా తెలిసిందే. కాబట్టి మీరందరూ కూడా డైరెక్ట్గా నన్నే సంప్రదించండి. సంప్రదించి నేను మోడర్న్ సైన్స్ని, ఏన్షియంట్ ఆస్ట్రాలజీని, ప్రాచీన జ్యోతిష శాస్త్రాన్ని రెండింటిని కూడా మిళితం చేసి నేను చెప్తాను. కాబట్టి తప్పకుండా మీరంతా కూడా ఈ ఏ వ్యాపారాల్లో ఏ అడ్డంకులు లేకుండా, ఏ ఉద్యోగాలు వెళ్ళేటప్పుడు అడ్డంకులు లేకుండా, సస్పెన్షన్స్ ఇలాంటివన్నీ లేకుండా, ఇలాంటివన్నీ కూడా మనం సలహాలు సంప్రదింపులు మనం చేసుకోవచ్చు. తప్పకుండా నేను అడ్వైస్ చేస్తాను. చక్కగా జాగ్రత్తగా చేయండి. శుభమస్తు.